ఓం నమో వెంకటేశాయ. శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఎప్పుడు ఏ రూపంలో వచ్చి ఎవరిని ఎలా కటాక్షిస్తారో తెలీదు. ఆయన లీలలన్నీ కూడా కొన్నిసార్లు చాలా వింతగా ఉంటాయి. ఒక చెప్పులు కుట్టుకునేవాడు కోసం మారువేషంలో వచ్చి తన కోరికలను తీరుస్తాడు. స్వామివారి కటాక్షాన్ని పొందాలంటే బంగారు ఆభరణాలు ముడుపులుగా చెల్లించవలసిన అవసరం లేదు. వెండి కాసులను కుమ్మరించాల్సిన అవసరమూ లేదు. భక్తితో స్వామివారిని మనసులో స్మరిస్తే చాలు. ఒక చెప్పులు కుట్టుకునేవాడు కథ విందాం.
అవునండి అయ్యగారు, శ్రీవారి గుడికి ఎప్పుడండి వెళ్తాను రా?
బాబు వెళ్తాను రా ఇవాళ.
అయ్యగారు చూడండి, నారాయణ గౌడ్ ఇప్పుడిప్పుడే తెల్లవారికే దుకాణం వేసేయండి.
పదరా పదరా, అడితో మాట్లాడాలా.
దండాలు అయ్యగారు. దండాలు అయ్యగారు.
ఏరా నారాయణ ఎట్లుండవు?
దండాలు స్వామి. దండలయ్యా.
రా నారాయణ, అయ్యగారు కుర్చీ.
చేయరా చూస్తావేటి అయ్యగారు? చెప్పండి అయ్యగారు.
అవునరా నారాయణ, ఏ పొద్దు పొద్దున్న దుకాణం ఓపెన్ చేసావురా?
అదేం లేదయ్యా, రోజు వచ్చే టైమే నేను. ఆ రోజు వచ్చే టైమేనయ్యా.
ఈ పొద్దు మేము తిరుపతి వెళ్తున్నారా నాయన.
తిరుపతి అయ్యా, ఏడుకొండల స్వామి దగ్గరికి, వెంకటరమణమూర్తి గారి దగ్గరికి
అవునరా బాబు, వెళ్తున్నావురా స్వామి, నీకేం తేవాలా?
అయ్యా. ఒక్క లడ్డు తిండి అయ్యా, ప్రసాదం. ఆయన ప్రసాదం తిండి అయ్యా. ఆయన ప్రసాదమును అమ్మవారి దగ్గర కుంకుమ ఉంటుంది కంటకయ్యా, కుంకుమ తిండి అయ్యా, తమరికి పుణ్యం ఉంటుంది
అవునరా, అలాగేంట్రా అలాగేంట్రా. మరి నీ దర్శనం ఎప్పుడు రా స్వామికి?
అయ్యా. అయ్యా అంతా స్వామివారిది అయ్యా, అంతా స్వామివారిది అయ్యా.
అయ్యయ్యా, అక్కడికి వెళ్ళే భాగ్యమే కలగాలరా నాయన నిజంగా.
అయ్యా మరి ఆయన అనుగ్రహం అయ్యా, ఆయన అనుగ్రహం ఉంటే ఎప్పటికైనా సరే వెళ్ళే అవకాశం. ఆయన అనుకోలే కానీ దర్శన భాగ్యం కల్పించడం ఎంతసేపు అయ్యా.
రే నారాయణ, ఆ నారాయణమూర్తి తాలూకా అనుగ్రహం నీ మీద ఎప్పుడూ ఉంటుందిరా.
ధన్యున్నయ్యా.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. రారా తమ్ముడు.
అయ్యా శ్రీవారిని అడిగానని చెప్పండి అయ్యా.
అయ్యా అయ్యా అలాగేనయ్యా.
ఎప్పుడు కల్పిస్తావు ప్రభు.
అయ్యగారు, ఆ నారాయణ గుడి ఎప్పటి నుంచో తిరుపతి వెళ్దాం అంటున్నారు అయ్యా. ఏ రోజు వెళ్ళలేదయ్యా ఆడు. ఆడు ఇంకొప్పుడు వెళ్తాడయ్యా.
ఒరే తమ్ముడు, ఆ నారాయణమూర్తి చాలా గొప్పవాడురా. అందరూ అంటారు గొప్పోళ్ళ దేవుడు గొప్పోళ్ళ దేవుడు గొప్పోళ్ళ దేవుడు అని. గొప్పోళ్ళ దేవుడు కాదురా, పేదవాళ్ళ దేవుడేనరా. ఆడికి ఎప్పుడు ఆ దర్శన భాగ్యం కలిగిస్తాడు అంటరా తమ్ముడు.
అయితే అలా జరిగిందా?
జరిగిందన్న.
అమ్మ అది ఎప్పుడు వెళ్తున్నారు?
వెళ్ళే తిరుపతి తిరుపతి వెళ్ళారుగా.
చెప్పారు కదా వెళ్తున్నాను, ఇంకా వెళ్ళలేదు.
నారాయణ
వెళ్ళారు తిరుపతి అయ్యా.
వెళ్ళిపోయారా?
చెప్తే అయిపోయింది కుట్టునారాయణ.
ఇవ్వండి అయ్యా. ఇంకోటయ్యా అయిపోయింది
ఎంత నారాయణ?
అయ్యా, ఐదు పైసలు అయ్యా.
అదేంటి నారాయణ, నువ్వు చూస్తే ఐదు పైసలు తీసుకుంటున్నావు, వాళ్ళు చూస్తే పది పైసలు తీసుకుంటున్నారు. ఇలాగైతే నువ్వు ఎప్పుడు నారాయణ తిరుపతి వెళ్తావు?
నాకు ఇది సరిపోద్దయ్యా.
జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ మోద దేవీ నినాద జయ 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 జయ.
నారాయణ, నీ గురించే వస్తున్నానయ్యా.
అయ్యా చెప్పండి. ఏమయ్యా?
చెప్పు కొంచెం తెగిపోయింది, కుట్టు పెడతావని.
అయ్యో అయ్యా, నేను దుకాణం కట్టేసి ఇప్పుడే వచ్చేస్తాను ఇంటికి. మరి ఇప్పుడు అవదయ్యా.
అయ్యో, మరి ఇప్పుడు ఎలా? చాలా దూరం ప్రయాణించాలి. చెప్పు చూస్తే బాగా తెగిపోయింది, ఇప్పుడు ఏం చేయాలి?
అవునా అయ్యా? అయితే దగ్గరలో మా గూడెం ఉంది, మీరు మీరు కనుక అక్కడికి వస్తే నేను కుట్టిసేస్తానయ్యా.
సరేనయ్యా, పదండి.
సరేనయ్యా, రండి అయ్యా. అయ్యా ఇవ్వండి అయ్యా మీ పాదరక్షకులు.
అయ్యా ఇదిగోటయ్యా తమరు పాదరక్షకులు తయారైపోయాయి.
నారాయణ, నీకివ్వటానికి నా దగ్గర అంత సొమ్ము లేదు నారాయణ.
పర్వాలేదయ్యా, మీకు ఎంత తోచితే అంత ఇవ్వండి, నాకు ఇబ్బంది లేదు.
సరే నారాయణ, తీసుకో.
అయ్యా ఒక్క నిమిషం.
చెప్పు నారాయణ.
అయ్యా, తమరు ఎక్కడి నుంచి వచ్చారో నాకు తెలీదు, ఎక్కడికి వెళ్తున్నారో కూడా నాకు తెలియదు. మీ దగ్గర చిల్లు గవ్వ కూడా సొమ్ము లేదని నాకు తెలుస్తుంది. కానీ నేను ప్రతిరోజు ఒక బాటసారికి శ్రీనివాసుడి పేరు మీద నైవేద్యం పెడతానయ్యా. ఆ నైవేద్యం మీరు స్వీకరిస్తే నేను మిక్కిలి సంతోషిస్తానయ్యా.
సరే నారాయణ, నీ సంతోషమే నా సంతోషం.
ఇచ్చేయండి అయ్యా.
కదా.
ఎట్టా ఉందయ్యా?
అద్భుతంగా ఉందయ్యా.
అయ్యా.
ఎవరయ్యా అది?
ఒకసారి రా అయ్యా.
ఎవరయ్యా చెప్పండి.
అయ్యా, నేను చాలా దూరం నుంచి వచ్చాను.
అయ్యా.
మంచి ఆకలిగా ఉన్నది.
అయ్యా.
ఏమైనా తినడానికి పలహారం ఏమైనా ఉందా?
తినడానికా? సరే రండి అయ్యా, ఇచ్చేయండి.
అయ్యా.
ఎవరయ్యా?
అయ్యా, ఇక్కడెక్కడో భిక్ష పెడుతున్నారంట, బయటన అందరూ చెప్పుకుంటున్నారు. ఎక్కడయ్యా అది?
అయ్యా ఇక్కడేనయ్యా, ఇచ్చేయండి, ఇచ్చేయండి అయ్యా.
అంతా స్వామివారి దయ, స్వామివారికి పెడుతున్నట్టుంది. ఆహా,
ఎవరయ్యా?
సొమ్మంతా ఖర్చు అయిపోయింది.
నారాయణ.
అయ్యా చెప్పండి అయ్యా.
చింతించకు.
అయ్యా.
నా పాదరక్ష తీసుకొని వెళ్ళి తాకట్టు పెట్టి ఎంతమంది వీలైతే అంతమందికి ఆకలి తీర్చు.
వద్దులేండి అయ్యా.
నా మాట విను, నన్ను నమ్ము.
ఏంటో ఈ పాదరక్షలకి ఏ సొమ్ము వస్తుందో. ఇంత సొమ్ము వెంటనే ఒక కుండ కొని గింజి కలిపి ఆకలి తీర్చాలి ప్రతి ఒక్కరికి.
అయ్యా, ఆకలిగా ఉంది, ఏమైనా ఉంటే పెడతారా?
చెప్పండి అయ్యా. ఏ బొబ్బలేదు, గింజ ఉంది, తాగుతారా?
తాగుతానయ్యా.
పట్టుకోండి అయ్యా.
శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. సరిపోద్దయ్యా?
చాలయ్యా.
సరిపోద్దా?
నమో వెంకటేశ. ఎక్కడైతే పంచుతున్నారు కదా.
పద పద.
అయ్యా ఆకలేస్తుంది అయ్యా, ఏమైనా ఉందా?
గింజ ఉంది, తాగుతారా?
తాగుతాం అయ్యా.
శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ.
ఆ, చల్లగా ఉంటాయ్యా.
నమో వెంకటేశాయ. ఏంటి ఆశ్చర్యంగా ఉంది, గింజ ఎంత పంచినా కుండ ఖాళీ అవ్వట్లే. ఏంటో మాయ మాయగా ఉంది అంతా, ఏంటో. వాళ్ళు తినేసి ఉంటారు, వెళ్ళి ఆకులు తీయాలి. ఏంటి బంగారు నాణంలా ఉంది, బంగారు నాణమే ఇక్కడ కూడా ఆశ్చర్యంగా ఉంది. ఏంటి ఇది కూడా ఆశ్చర్యంగా ఉంది.
అంటే ఇన్ని రూపాయలు వచ్చింది ఆ కలియుగ వెంకటేశ్వరుడా? నా స్వామ, స్వామి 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 స్వామి, ఎక్కడా స్వామి? స్వామి, అయ్యో స్వామి స్వామి స్వామి, ఇన్ని రూపాయలు వచ్చింది నా కలియుగ వెంకటేశ్వరుడా, నా ప్రభువైన శ్రీమన్నారాయణుడా. అయ్యో తెలుసుకోలేకపోయానే తండ్రి మహానుభావ.
పాదరక్షకులు విడిపించాలి. ఆహా, స్వామివారి పాదరక్షకులు, దీన్ని అత్యంత వైభవంగా తీర్చిదిద్దాలి. నమో వెంకటేశాయ.
ఆహా, తక్షణమే శ్రీహరి పాదాల చెంతకి ఈ పాదరక్షకులను చేర్చాలి. నమో వెంకటేశాయ. గోవింద గోవింద శ్రీమన్నారాయణ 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 గోవింద. గోవింద. ఒకసారి ఆ పాదరక్షకులు గోవింద అంటే స్వామివారు తమరకు కూడా ఏంటో స్వామివారి దయ. నారాయణ నారాయణ. పదండి స్వామివారి దర్శనం చేసుకుందాం. శ్రీమన్నారాయణ ఆహ్ శ్రీమన్నారాయణ నారాయణ.
ఆపద ముక్కలు వాడా, ఈ సాక్షాత్కారం కల కాదు కదా, కల్పన కాదు కదా. అన్ని భయాలను పోగొట్టే అభయాస్తాలతో మాకు దర్శనమిచ్చావా తండ్రి. స్వామి, ఇదిగో ఇదిగో దివ్యమైన మా చేతులతో చేసిన నీ పాదరక్షకులు ధరించండి స్వామి, ధరించండి, ధరించండి.
మీ భక్తికి మెచ్చాను, అందుకే నా దరికి రప్పించుకున్నాను. ఏం వరం కావాలో కోరుకోండి.
స్వామి, మీ దర్శన భాగ్యం మాకు కల్పించడమే మహాభాగ్యం. ఇంతకన్నా మాకు ఇంకేం కావాలి తండ్రి.
సదా మీ సేవ చేసుకునే భాగ్యాన్ని మాకు కల్పించండి స్వామి.
ఈ కలియుగంలో యావత్ మానవాళికి నా పాదాలే శరణం.
ఈ కథ నిజంగా జరిగిందని చెప్పుకుంటారు కొంతమంది, మరి కొంతమంది జరగలేదని చెప్పుకుంటారు. సరే, జరిగిందో జరగలేదనే విషయాన్ని పక్కన పెడితే ఈ కథని మీకు చూపించాలనుకున్నాం. వారు ఎంత భక్తులు కాకపోతే స్వామివారే వారి కోసం వస్తారు. అందుకనే అంటారేమో స్వామివారికి బంగారు నాణాలు, వెండి కాసులు దండిగా ఉండిలో వెయ్యనవసరం లేదని, మనస్ఫూర్తిగా ఆయన్ని ఆరాధిస్తే చాలని. ఎప్పుడూ మన వెంటే ఉంటారు ఆయన. కొంతమంది చెప్పిన ప్రకారంగా ఇప్పటికీ ఇరువురు కులస్తులు ఏ వృత్తిలో ఉన్నా స్వామివారికి చెరొక పాదరక్షకని తీసుకొని వెళ్తారని, ఆ రెండు జతపరిస్తే స్వామివారి రెండు పాదాలకి సరిపోయే విధంగా ఉంటాయని చెప్తారు. ఇదే విషయాన్ని ఇప్పుడు మేము తిరుపతిలో కొంతమందిని అడిగి తెలుసుకోగా ఇప్పుడైతే ఇలాంటివేమీ జరగలేదని చెప్పారు. ఏది ఏమైనా ఈ కథ ఎందుకు ప్రాచుర్యంలోకి వచ్చిందో తెలీదు. ఒకవేళ ఈ కథ నిజంగా జరిగి మా చేత స్వామివారే ఇలా చూపించాలని అనుకున్నారేమో అని భావిస్తూ మీకు ఈ కథని చూపించడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ.
బ్రహ్మ కడిగిన పాదము కామిని పాపము కడిగిన పాదము, పాము తల నిడిన పాదము, ప్రేమకు శ్రీ సతి పిసికెడి పాదము, ప్రేమకు శ్రీ సతి పిసికెడి పాదము, పామిడి తురగపు పాదము, బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తానేని పాదము, బ్రహ్మ కడిగిన పాదము.